హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అర కేజీ పప్పుతోటి సింపుల్గా బొబ్బట్లని మృదువుగా వచ్చేటట్టు ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి, అలానే ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి అప్పుడప్పుడు స్వీట్ ఏదైనా తినాలనిపిస్తుంది, అలాంటప్పుడు సింపుల్గా అప్పటికప్పుడే 10 నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా ఈ బొబ్బట్లని మృదువుగా ఎక్కువ రుచిగా ఉండాలి అంటే ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెని తీసుకొని కప్పు కొలతతోటి శనగపప్పుని తీసుకోవాలండి. ఇదే కప్పుతోటి మనం బెల్లాన్ని, మైదా పిండిని కూడా తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలానే మనకి కొలతలు కూడా అర్థమవుతుందనమాట. నేను అర కేజీ శనగపప్పుని తీసుకుంటున్నానండి. తీసుకొని చక్కగా రాళ్ళు ఏమీ లేకుండా నీట్గా చూసుకున్న తర్వాత 2 సార్లు వాష్ చేసుకొని మరి కాస్త వాటర్ వేసుకొని 5-6 గంటల పాటు నానబెట్టుకోవాలి. మీకు తొందరగా నానాలి అనుకుంటే గోరువెచ్చని నీళ్ళు వేసుకొని ఒక టీ స్పూన్ కానీ చిన్న గ్లాసుని కానీ వేసినట్లయితే ఎర్లీగా నానడానికి అవకాశం ఉంటుంది. ఇలా 5-6 గంటల తర్వాత మరొకసారి వాటర్ అంతా 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత మనము కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవాలండి. నార్మల్గా కూడా ఉడికించుకోవచ్చు. నార్మల్గా ఉడికించినట్లయితే ఎక్కువ టైం పడుతుందన్నమాట. అలా కాకుండా కుక్కర్ని గమనించుకొని చక్కగా కుక్కర్లో వేసేసుకొని, నా కుక్కర్కి అయితే 5-6 విజిల్లు అయితే పడ్డాయండి. అంటే ఒక్కోసారి కుక్కరు ప్రెజర్ ఎక్కువగా ఉంటుంది, ఆ హీట్కి ఎర్లీగా కుక్ అయిపోతుంది. మీరు చూసి ఆలోచించుకొని దానికి తగ్గట్టుగా వాటర్ విజిల్లు వేయించుకోవాలి. అన్ని కుక్కర్లు ఒకేలాగా ఉండవు కదా, కొన్ని కుక్కర్లు ఎక్కువ విజిల్లు వస్తాయి కానీ కుక్ అవ్వదు. నేనైతే ఎక్కువగానే వేయిస్తాను, ఎందుకంటే కొంచెం ప్రెజర్ తక్కువ అనమాట. ఇలా స్టవ్ పైన మూత పెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత ఏ కప్పుతోటైతే శనగపప్పును తీసుకుంటామో అదే కప్పుతోటి 2 కప్పుల వరకు మైదా పిండిని తీసుకోవాలండి. ఇదే ప్లేస్లో మీరు గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. అయితే నేను డబల్ క్వాంటిటీలో తీసుకున్నాను కదా, మీరు ఒక హాఫ్ కప్పు తగ్గించి కూడా తీసుకోవచ్చు, కరెక్ట్గా సరిపోతుంది. నేను కొంచెం మిగిలేటట్టు అయితే వేసుకుంటున్నాను అనమాట. అలానే కలర్ఫుల్గా కనిపించడం కోసం పసుపుని, అలానే కొంచెం సాల్ట్ని వేసుకోండి. పసుపు అయితే మీ ఇష్టం అండి, ఇష్టం ఉన్నట్లయితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసి కూడా చేసుకోవచ్చు. ఎక్కువగా బొబ్బట్లు కొంతమంది పూజల్లో వాడుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు తప్పకుండా చిటికెడు పసుపు వేసుకుంటే కలర్ఫుల్గా పసుపు పచ్చగా కనిపిస్తాయి అన్నమాట. నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కనుక పసుపు కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను, మంచి కలర్గా కనిపిస్తాయి అని చెప్పి. మీకు చూడడానికి ఎక్కువగా కనిపిస్తుంది కదా. అయితే కొన్నిసార్లు పసుపు ఎక్కువగా కలర్ వస్తుంది, కొన్నిసార్లు పసుపు ఎక్కువ కలర్ రాదు కనుక అలా కనిపిస్తుంది. అలానే పిండిని కూడా పురుగులు అనేవి లేకుండా చూసుకోవాలండి. నేను ముందుగానే జల్లెడ పెట్టి ఉంచుకున్నాను అనమాట.
మైదా పిండిలో మనకి తెలియకుండానే తెల్లటి చిన్న పురుగులు అనేవి ఉంటాయి. అవి చూసుకొని గమనించుకొని చేసుకోవాలి. ఇలా చక్కగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకున్న తర్వాత కాస్తంత నెయ్యిని కానీ ఆయిల్ కానీ వేసుకొని మరొకసారి లూజ్గా మిక్స్ చేసుకొని, అంటే నార్మల్గా రోటీ చపాతీ పిండి అంత టైట్గా కాకుండా కొంచెం మన చేతికి అంటుకునే విధానంగా మిక్స్ చేసుకోవాలి. అలానే మీకు నెయ్యి ఫ్లేవర్ ఎక్కువగా కావాలి అనుకుంటే తప్పకుండా నెయ్యిని మాత్రమే యాడ్ చేసుకోండి. లేదు అనుకుంటే 50% నెయ్యిని 50% ఆయిల్ని వేసుకుంటే సరిపోతుంది. ఇలా వీలైనంత స్మూత్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పిండి డ్రై అవ్వకుండా ఉండడం కోసం పైనుంచి మరలా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని క్లోజ్ చేసుకోవాలి. పిండి అనేది అస్సలు డ్రై అవ్వకూడదండి, అప్పుడే మృదువుగా ఉంటాయి. ఇలా మిక్స్ చేసుకొని పైనుంచి ఆయిల్ వేసుకున్న తర్వాత మూత పెట్టి 3 నుంచి 4 గంటల పాటు తప్పకుండా నానబెట్టుకోవాలి. అప్పుడే మనకి బొబ్బట్లు చాలా మృదువుగా ఉంటాయి. ఇలా ఈ పిండిని చక్కగా మెత్తగా కలుపుకొని ఒక 4 గంటల పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా కుక్కర్లో వేసిన శనగపప్పును చూసుకొని లోపల చాలా సాఫ్ట్గా ఉడికే వరకు ఉంచుకున్న తర్వాత అందులో ఎక్స్ట్రా వాటర్ ఏదైనా ఉంటే రిమూవ్ చేసేసుకోవాలి. చేసుకొని బాగా చల్లగా అయిన తర్వాత మనం దీన్ని పేస్ట్లా తయారు చేసుకోవాలండి. అది మిక్సీలో వేసుకోవచ్చు, లేదు అనుకుంటే గ్రైండర్లో కూడా వేసేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీలో చేసినప్పుడు అయితే మనం తప్పకుండా గ్రైండర్లోనే 1 మినిట్లోనైతే గ్రైండర్ అయిపోతుంది అనమాట మెత్తగా. అయితే కొంతమంది దీన్ని ఇలా దంచేసినట్టు చేస్తూ ఉంటారు. అప్పుడు చూడడానికి బాగుంటుంది కానీ పాకంలో ఉడికిన తర్వాత పప్పు అనేది సపరేట్గా కనిపిస్తుంది. అలా కాకుండా ఇలా నేను చూపిస్తున్నట్టు వీలైనంత మెత్తగా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండీలోని ఏ కప్పుతోటైతే శనగపప్పుని తీసుకుంటామో అదే కప్పుతోటి ఫుల్ కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. అయితే కొంతమంది ప్రాసెస్ అంతా వేరేలా చేస్తారండి. ఇవి మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అనుకుంటే మాత్రం తప్పకుండా మనము ఈ బెల్లాన్ని పాకం పట్టుకుంటేనే బొబ్బట్లు ఎక్కువ రోజులు పాడవకుండా చాలా టేస్టీగా ఉంటాయి. అలానే బెల్లము కూడా మంచిగా టేస్టీగా ఉండాలండి. అంటే ఉప్పు కానీ పులుపులాగా కానీ ఉండకూడదు. ఒక్కోసారి బెల్లం కూడా మనకి డిఫరెంట్గా వస్తుంది కదా, అది ఒకసారి మీరు చెక్ చేసుకొని బెల్లాన్ని వేసుకుంటే బొబ్బట్లు రుచిగా ఉంటాయి. ఇలా మెత్తగా కరిగించుకున్న తర్వాత మొత్తం మరొక బౌల్లో తీసుకొని కంప్లీట్గా కడాయిని క్లీన్ చేసేసుకున్న తర్వాత వడపోసుకోవాలి. ఎందుకంటే అడుగుని చిన్నది మనకి వీలైనంత కనిపించలేనంత సన్నగా ఉన్న ఇసుక ఉంటుంది. అది చక్కగా వడపోసేసుకుంటే ఆ డౌట్ అనేది లేకుండా చాలా చక్కగా ఉంటాయి. ఇలా వడపోసుకున్న తర్వాత మరొకసారి బాగా మిక్స్ చేసుకొని శనగపప్పుకి సరిపడా సాల్ట్ని అలానే ఫ్లేవర్ కోసము ఇలాచీ పౌడర్ని వేసేసుకోండి. కొంతమందికి ఆడలో సాల్ట్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసి కూడా చేసుకోవచ్చు, కానీ చిటికెడు వేస్తే దాని టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇలాచీలోని నేను కొంచెము పంచదారను వేసి గ్రైండ్ చేశానండి, అందుకు గాని ఇలా కనిపిస్తుంది అనమాట పిండిలాగా. మిక్సీ గిన్నెకి పట్టదు కదా అని ఉద్దేశంతో కొంచెం పంచదార యాలకులు వేసి ఇలా గ్రైండ్ చేసుకున్నాను. అది మీ ఫ్లేవర్కి తగ్గట్టుగా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న శనగపప్పు మిశ్రమాన్ని వేసేసుకోవాలి. అయితే ఇది ఫస్ట్ చూడడానికి లిక్విడ్ లాగా వస్తుందండి. అలానే పాకము కూడా మనకి టైట్గా పాకం ఏమీ రానవసరం లేదు. జస్ట్ కొంచెం వాటర్ వేసుకొని కరిగించుకొని మనం వడపోసేసుకుంటే సరిపోతుంది. చూడడానికి ఇలా ఉంది కదా, ఇది చల్లారే కొద్దీ ఉడికే కొద్దీ బెల్లం పాకంలోని టైట్గా అయిపోతుంది. భయపడవలసిన అవసరం ఏమీ లేదు. స్టార్టింగ్లో చేసే వాళ్ళైతే ఏంటి లిక్విడ్ లాగా వచ్చింది అనుకుంటారు. చల్లారే కొద్దీ ఉడికే కొద్దీ మనకి దగ్గరికి అయిపోతుంది. భయపడవలసిన అవసరం ఏమీ లేదండి. అలానే మీకు ఇష్టం ఉన్నట్లయితే ఇందులో కొబ్బరి తురుము కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేయటం లేదు. బొబ్బట్లోనే కొంచెం కొబ్బరి తురుము వేస్తే కొంచెం ఫ్లేవర్ వేరేలా వచ్చేస్తుంది అనమాట. మనకి పాకం పూర్ణాలు చేసుకుంటాం కదా, ఆ ప్రాసెస్లో వచ్చేస్తుంది. మీకు ఇష్టం ఉన్నట్లయితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా దగ్గరికి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కడాయికి అప్లై చేసేసి వదిలేయండి. టైట్గా అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేసినట్లయితే సరిపోతుంది. అలానే మనకి ప్రాసెస్ అంతా రెండు విధాలుగా చేసుకోవచ్చండి. మనము గ్రైండ్ చేసుకున్న శనగపప్పు మిశ్రమంలో బెల్లాన్ని వేసి డైరెక్ట్గా చేసేసుకోవచ్చు. అలా చేసుకున్నట్లయితే 2 నుంచి 3 రోజుల పాటు మాత్రమే ఉంటాయి. మనం ఇలా పాకం పట్టడం వలన ఎక్కువ రోజులు నిలవ ఉండడానికి అవకాశం ఉంటుంది ఫ్రెష్గా. ఇలా మనకి చిన్న చిన్న బాల్స్లా చుట్టుకొని ఉంచుకోవాలి. నాకు ఇవి ఒక 50 పీసుల్లాగా కావాలి అని చెప్పి ముందుగానే డివైడ్ చేసి ఉంచాను అనమాట అంచనాకి. తర్వాత మళ్ళీ సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకున్నాను ఈ బాల్స్ని. ఇలా చుట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండి ఉంది కదండి, అది చిన్న చిన్న ముద్దలా తీసుకొని ఒకసారి మీరు పాలిథిన్ పేపర్ పైన కానీ, లేదంటే అరిటాకు పైన కానీ, బటర్ పేపర్ ఉన్నట్లయితే దానిపైన కానీ, మీ దగ్గర ఏది కంఫర్టబుల్గా ఉంటే దానిపైన కొంచెం నెయ్యిని కానీ ఆయిల్ కానీ అప్లై చేసేసుకుంటూ ఫస్ట్ పిండిని కొంచెం ప్రెస్ చేసేసి లోపల పూర్ణాన్ని పెట్టేసి ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేయండి. మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా షేప్ కూడా నీట్గా వస్తుంది. అలానే ఈ బొబ్బట్లు సైజు మీకు చిన్నగా కావాలి అనుకుంటే చిన్నగా ఒత్తుకోవచ్చు, పెద్దగా కావాలి అనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్నగానే చేశానండి. ఒక పీసు 1 పర్సన్ తినడానికి ఈజీగా ఉంటుంది కదా అని ఉద్దేశంతో. మరీ పెద్దగా చేసేసినట్లయితే అంతా తినడానికి ఇష్టపడం కదా. ఏవైనా నేను చిన్న చిన్నగా చేస్తానండి. కావాలి అనుకుంటే మరొక పీస్ తినవచ్చు, మన ఇష్టమే సైజ్ అనేది. ఇలా చక్కగా ఒత్తుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోని నెయ్యి వేసుకుంటూ ఒక హాఫ్ మినిట్ హైలోని ఒక హాఫ్ మినిట్ సిమ్లోని వేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. అయితే నేను స్టార్టింగ్లోని కొంచెం పిండి ఎక్కువగా తీసుకున్నాను కనుక కొంచెము దలసరిగా వచ్చినట్టు అనిపించింది. పిండి క్వాంటిటీ తగ్గించుకుంటూ ఈ చివర్లు అనేది పల్చగా ఒత్తుకున్నట్లయితే చాలా మృదువుగా వస్తాయి. స్టార్టింగ్లో 1-2 అలా అవుతాయి, నెక్స్ట్ టైం నుంచి చాలా బాగా వస్తాయి. ఈజీగా అర్థం అవ్వాలి అంటే శనగపప్పు పూర్ణం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి, ఈ పిండి క్వాంటిటీ తక్కువగా తీసుకోవాలి. అప్పుడే మనకి చక్కగా పూర్ణం ఎక్కువగా పొరలు పొరలా వస్తుందన్నమాట. లైట్గా మనకి పూర్ణం కూడా బయటకు కనిపిస్తేనే బాగుంటుంది.
ఇలా చక్కగా ఒక్కొక్కటిగా చేసేసుకొని నెయ్యి వేసుకుంటూ, అంటే మనము బొబ్బట్టుకి కూడా నెయ్యి వేసుకుంటూ కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా అర కేజీ పప్పుతోటి తయారు చేసేసుకోవచ్చు. అది సింగిల్గా. నేనైతే ఇంత పెద్ద క్వాంటిటీలో ఫస్ట్ టైం చేసినా సరే చాలా బాగా వచ్చాయి. అలానే ఇవి ఎక్కువసేపు మృదువుగా ఉండాలి అంటే మనము చల్లారిన తర్వాత తప్పకుండా ఒక స్టీల్ డబ్బాలోని స్టోర్ చేసుకుంటే మృదువుగా ఉంటాయి. మీరు ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవాలి అనుకుంటే తినే ముందు మరి కాస్త నెయ్యి వేసుకుని వేడి చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి. ఈ వీడియో అయితే మీకు నచ్చి అర్థమైందని అనుకుంటున్నాను. మీకు కూడా ఏదైనా స్వీట్ తినాలి అనిపిస్తే, లేదనుకుంటే ఇంట్లో ఏవైనా శుభకార్యాలు ఉన్నాయి అనుకుంటే అప్పటికప్పుడే ఈజీగా ఇలా బొబ్బట్లను ప్రిపేర్ చేసుకోండి. చాలా రుచిగా ఉంటాయి, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటాయి. ఈ వీడియో అయితే మీకు నచ్చి అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో రావాలి అంటే పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన ప్రెస్ చేస్తే నేను ఏ రోజు ఏ టైంలో వీడియో పెట్టినా మీకు ఎప్పటికప్పుడే నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఎలా తయారు చేస్తారనేది కూడా నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేస్తారని కోరుకుంటూ నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి Venkati Assam ఛానల్ని.